రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కర్కాటక రాశి వారు రెండు వస్తువులను జేబులో పెట్టుకుంటే చాలు, ఈ నెల మీకు తిరుగుండదు. ఈ మే నెలలో కర్కాటక రాశి వారు రెండు వస్తువులను పెట్టుకోవటం వల్ల కోటీశ్వర్లుగా మారే అవకాశాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. ఈ నెలంతా మీకు అదృష్టకాలంగా ఉంటుంది. మరి కర్కాటక రాశి వారు ఏ రెండు వస్తువులను జేబులో పెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ఈ మే నెలలో అనుకూలంగా ఉన్న పరిస్థితులు, ప్రతికూలంగా ఉన్న పరిస్థితుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల గ్రహాల సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. రవి మే పద్నాలుగవ తేదీన మేషరాశి నుండి వృషభంలోనికి వస్తాడు. బుధుడు మే ఇరవై ఒకటవ తేదీన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. గురువు మే తొమ్మిదవ తేదీన మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. రాహువు మే పదహారున కుంభరాశిలోనికి వస్తాడు. శుక్రుడు ఈ నెల చివరిలో అనగా మే ముప్పై ఒకటవ తేదీన మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇకపోతే కుజుడు కర్కాటక రాశిలో ఉంటాడు. శని మీనరాశిలో ఉంటాడు. కేతువు సింహరాశిలో ఉంటాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు అశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారి ఆర్థిక పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కర్కాటక రాశి వారి ఆర్థిక పరిస్థితి చూస్తే ఇది ఒక మిశ్రమ కాలంగా చెప్పుకోవచ్చు. ఆదాయంలో స్వల్ప వృద్ధి కనిపించిన ఖర్చులు కూడా ఊహించిన విధంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు దక్కే అవకాశం ఉంది. కొంతమంది ప్రమోషన్ లేదా ఇంకొక లాభదాయకమైన మార్పు చూడవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు రావచ్చు. కానీ లాభాలు తక్కువగా కనిపించవచ్చు. ఈ నెలలో మీరు పొదుపు పథకాలపై దృష్టి పెట్టడం మంచిదే. కొన్ని ఎమర్జెన్సీ ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు, కుటుంబ అవసరాలు, ప్రయాణాలు వంటి ఖర్చులు ఎక్కువయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముందుగా సరిగ్గా ప్రణాళిక చేసుకుంటే ఆర్థికంగా సౌలభ్యం ఉంటుంది. పెట్టుబడుల విషయానికి వస్తే దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది మంచి సమయం. ఫిక్స్డ్ డిపాజిట్లు లేదా ప్రభుత్వ పొదుపు పథకాల్లో పెట్టుబడి చేయటం మంచి పథకాలను ఇస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి చేస్తే జాగ్రత్తగా పరిశీలించి మాత్రమే చేయాలి. లేకపోతే నష్టాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారి ఆస్తుల విషయాలు.
ఆస్తుల కొనుగోలు విషయంలో ఈ నెల కొంత అనుకూలంగా ఉంటుంది. మీరు ఇంటి కొనుగోలు లేదా స్థలం కొనాలనే ఆలోచనలో ఉంటే ఈ నెల మంచి సమయం అవుతుంది. కానీ కొనుగోలు చేసే ముందు ఆస్తి పత్రాలు, లీగల్ క్లియరెన్స్ అన్నీ పూర్తిగా పరిశీలించి నిపుణుల సలహా తీసుకోవటం మంచిది. అప్పు తీసుకుని ఆస్తి కొనడం అనుకున్న అప్పు భారం మితిమీరకుండా చూసుకోవాలి. వాహనం కొనాలని అనుకుంటున్న వారికి నెల రెండవ భాగం అనుకూలంగా ఉంటుంది. కానీ హఠాత్తుగా తీసుకునే నిర్ణయాలు కాకుండా ఆర్థిక పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోవాలి. అప్పుల విషయానికి వస్తే కొత్త రుణాలు అవసరం లేకపోతే తీసుకోకపోవటం మంచిది. ఇప్పటికే రుణాలు ఉన్నవారు వాటిని తీర్చే దిశగా ప్రణాళిక చేసుకోవాలి. రుణభారం పెరిగితే మనసులో ఒత్తిడి పెరుగుతుంది. దాంతో ఇతర పనుల్లోనూ దెబ్బ పడే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారికి ఉద్యోగ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఈ మే నెలలో కర్కాటక రాశి వారి వృత్తి జీవితం కొంత మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొన్ని మంచి అవకాశాలు కనిపించవచ్చు. కానీ కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా పనిచేసే ప్రదేశంలో మార్పులు, ఒత్తిడులు ఉండవచ్చు. సహచరులతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉండేలాగా చూసుకోవాలి. లేకపోతే పని వాతావరణం బీభత్సంగా పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టు మీ భుజాలపై పడొచ్చు. అది కొంత ఒత్తిడిగా అనిపించినా దీని ద్వారా మీ ప్రతిభ మెరిసే అవకాశం ఉంటుంది. ఉన్న ఉద్యోగంలో అసంతృప్తిగా ఉన్నవారికి కొత్త ఉద్యోగం మారదలుచుకుంటే ఈ నెల చివరి భాగం అనుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూలు, అప్లికేషన్లు పంపటం వంటి పనులు చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. అలాగే కొంతమందికి విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా ఎదురుకావచ్చు. ఇంకొంచెం శ్రద్ధ వహించాల్సిన అంశం అధికారితో అనవసరంగా తగవులకు దూరంగా ఉండటం, నోటి మాట మీద నియంత్రణ ఉండాలి. జట్టు సహకారంతో అంటే గ్రూప్గా పనిచేస్తే విజయం ఖాయం. ఆఫీసుల్లో మీ పనితీరు గమనించి ఉన్నతాధికారులు మెచ్చుకునే అవకాశం ఉంది. మీరు చూపించే బాధ్యత, నిబద్ధత మీకు మంచి పేరు తీసుకురాగలదు. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారి వ్యాపార పరిస్థితి. ఈ నెల వ్యాపారం చేస్తున్న కర్కాటక రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొత్త పెట్టుబడులు పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించడం మంచిది. కొన్ని వ్యాపార మార్గాలు ఆశించిన లాభాలు ఇవ్వకపోవచ్చు. అందుకే ఏ నిర్ణయమైనా తీసుకోవాలంటే మార్కెట్ను బాగా అధ్యయనం చేసి నిపుణుల సలహా తీసుకోవాలి. పాత క్లయింట్లు తిరిగి వస్తే వారికి మంచి సేవ అందించడం ద్వారా మళ్ళీ బలమైన సంబంధాన్ని పెంచుకోవచ్చు.
రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారి కుటుంబ జీవిత విషయానికి వస్తే ఈ మే నెల కర్కాటక రాశి వారికి కుటుంబ విషయాల్లో మిశ్రమ ఫలితాలను ఇచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఓర్పుతో, ప్రేమతో వ్యవహరిస్తే అన్ని సంబంధాలు బలపడతాయి. కొన్ని చిన్న చిన్న గొడవలు, అపార్థాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ మీరు నిశ్శబ్దంగా, సానుకూలంగా స్పందిస్తే పరిస్థితులు తిరిగి చక్కబడతాయి. ముఖ్యంగా పెద్దలు చెప్పే మాటలు వినటం, కుటుంబ బాధ్యతల పట్ల గౌరవం చూపటము ఈ నెలలో ఎంతో అవసరము. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారి దాంపత్య జీవితం విషయానికి వస్తే దాంపత్య జీవితంలో ప్రేమ, అవగాహన ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. గతంలో ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా ఈ నెలలో మెల్లగా పరిష్కారం అవుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య భావోద్వేగాలు ఎక్కువగా ఉండవచ్చు. కొన్నిసార్లు చిన్న మాటలు కూడా గొడవలకు దారితీసే అవకాశం ఉంది. అందుకే సహనం పాటించాలి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే సంబంధం మరింత బలపడుతుంది. కొత్తగా పెళ్ళైన వారు తమ జీవితాన్ని ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. అయితే పని ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారి సంతానం విషయానికి వస్తే సంతానం విషయానికి వస్తే ఈ నెల వారు మానసికంగా కొంచెం ఒత్తిడిలో ఉండే సూచనలు ఉన్నాయి. చదువు, కెరియర్ విషయాల్లో తల్లిదండ్రుల సమయాన్ని ఆశించవచ్చు. వాళ్ళ భావోద్వేగాలను అర్థం చేసుకుని ఓపికగా మాట్లాడితే వారిలో ధైర్యం పెరుగుతుంది. చిన్నపిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. ఆహారపు అలవాట్లు, నిద్ర పట్టడం వంటి విషయాల్లో మార్పులు చేయాల్సిన అవసరం ఉండొచ్చు. మీరు సంతాన సమృద్ధికి ప్రయత్నిస్తున్నట్లయితే ఈ నెల ఒకే సమయం, కానీ దయచేసి వైద్య సలహా తీసుకోవటం మంచిది. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారి విద్య విషయానికి వస్తే విద్యార్థుల విషయానికి వస్తే ఇది చదువులో శ్రద్ధ పెట్టవలసిన సమయం. మీరు పరీక్షలు రాస్తూ ఉంటే మంచి మార్కులు రావడానికి కష్టపడాలి. కొంత బోరుగా అనిపించినా మనసు కుదుర్చుకొని చదవాలి. చదువు మీద స్థిరమైన దృష్టి ఉంచగలిగితే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్నత విద్యకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. విదేశీ విద్య కోరుకునే విద్యార్థులకు కొంత సానుకూల కాలం ఇది. స్కాలర్షిప్లు, ప్రవేశాల కోసం అప్లై చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెల రెండో భాగంలో చదువు సంబంధిత మంచి వార్తలు రావచ్చు. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారి రాజకీయ జీవితం ఎలా ఉందో చూద్దాము. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ మాసం మంచి అవకాశాలు తీసుకురాగలదు. మీ ప్రసంగ నైపుణ్యము, ప్రజలతో కలిసిపోవటము వల్ల గౌరవము, ఆదరణ పెరుగుతుంది. అయితే కొంతమంది తోటి నాయకులతో తేడాలు రావచ్చు. అది పెద్దగా మారకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త బాధ్యతలు, పదవులు రావచ్చు. మీ మీద పెరుగుతున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నైతికంగా నిబంధనల ప్రకారం పనిచేయటం అవసరం. ప్రజా సేవకులు మరింత జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ పారదర్శకంగా చేయాలి. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారికి కోర్టు కేసు విషయాల్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. కోర్టు కేసులు న్యాయ సంబంధ సమస్యల పరంగా చూస్తే ఇప్పటికే నడుస్తున్న కేసుల్లో కొంత మెరుగైన ఫలితం వచ్చే అవకాశం ఉంది. మీరు న్యాయ సలహా తీసుకుని ఓర్పుగా ఎదురు చూస్తే పరిష్కారం దిశగా పరిణామాలు కనిపిస్తాయి. కొత్త కేసుల్లో జాగ్రత్త అవసరం. ఎలాంటి ఒప్పందమైనా సరే డాక్యుమెంట్లను బాగా చదివి మాత్రమే సంతకం చేయాలి. రెండు వేల ఇరవై ఐదు మే నెల కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఆరోగ్యపరంగా ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పాత అలర్జీలు, జీర్ణ సమస్యలు, నిద్రలేమి వంటివి మళ్ళీ వచ్చేందుకు అవకాశం ఉంది. మెంటల్ స్ట్రెస్కు దూరంగా ఉండేలాగా రిలాక్స్ అయ్యే పనులు చేయటం అవసరం. వ్యాయామం, శరీర చలనం అవసరం. లేకపోతే నీరసము, అధిక తలనొప్పులు రావచ్చు. బీపీ, షుగర్ లాంటి సమస్యలపై నియంత్రణ పాటించాలి. సీజనల్ ఇన్ఫెక్షన్స్కి దూరంగా ఉండాలి. బయట తిరగటం తగ్గించాలి. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కర్కాటక రాశి వారు శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం విష్ణు సహస్రనామం వినండి. శనివార నియమాలను పాటించండి. అలాగే కర్కాటక రాశికి చెందిన మగవారు, ఆడవారు తమ జేబులో లేదా పర్సులో రెండు వస్తువులను పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఈ నెల మీకు అదృష్టం పడుతుంది. ఆ వస్తువులు ఏమిటంటే ఒక రూపాయి కాయిన్, ఒక యాలుక్కాయ. ఈ నెల మొదటి రోజు చక్కగా స్నానం చేసి లక్ష్మీనారాయణను పూజించండి. అలా పూజించేటప్పుడు ఒక రూపాయి కాయిన్, యాలకులను లక్ష్మీనారాయణ పటం ముందు పెట్టండి. మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. ఒకవేళ మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల పటం లేకపోతే లక్ష్మీదేవి పటం దగ్గరైనా సరే ఈ వస్తువులను పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత వాటిని మీ జేబులో లేదా మీ పర్సులో పెట్టుకోండి. వీటిని మీ జేబులో పెట్టుకోవటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ నెలంతా డబ్బుకు లోటు రాదు. మీరు ఏ పని తలపెట్టినా విజయాలు కలుగుతాయి. వీటిని మీ జేబులో, పర్సులో పెట్టుకున్నట్లు ఎవరికీ చెప్పకండి. రహస్యంగా వీటిని మీ వద్ద ఉంచుకోండి. ఈ నెలంతా వాటిని మీతోనే ఉంచుకోండి. ఏ నెల అయిపోయిన తర్వాత రూపాయి కాయిన్ని ఎవరికైనా దానం చేయండి. యాలకులను యాలుకను బయట చెట్లు మొదట్లో పడేయండి. ఈ నెలలో ఈ వస్తువులను మీ దగ్గర ఉంచుకుంటే తప్పకుండా మీ సంపాదన రెట్టింపు అవటం ఖాయం. కాబట్టి కర్కాటక రాశికి చెందిన వారందరూ కూడా విద్యార్థులతో సహా ఈ వస్తువులను జేబులో పెట్టుకోండి. అదృష్టవంతులుగా మారిపోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు నాలుగు, ఎనిమిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ముప్పై ఒకటి. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, ఆరు, పదకొండు, పదమూడు, ఇరవై, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. ఇవి మే నెల కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు.